హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పోతవరం అనే విలేజ్లో ఉన్నాను అనమాట. ఎందుకు వచ్చానంటే ఈరోజు అయితే గురువారం రోజు అయితే మార్కెట్ అయితే జరుగుతుందన్నమాట పెద్ద మొత్తంలో. ఇక్కడ ఇక్కడికి సుమారు ఒక నలభై గ్రామాల నుంచి అయితే గిరిజనులు వచ్చి అయితే సంత చేసుకొని వెళ్తూ ఉంటారనమాట. అమ్మే వాళ్ళు అయితే మనకు రంపచోడవరం మారేడుమిల్లి నుంచి అయితే వస్తారనమాట ఇవి అమ్మడానికి. పోతవరం గ్రామం ఏమో వైరవరం మండలం అనమాట. అల్లూరి సీతారామరాజు జిల్లా ఉండేది, ప్రజెంట్ అయితే జిల్లాగా అయితే మార్చేశారనమాట. ఇప్పుడు ఈ ఊరిని అయితే ఎక్స్ప్లోర్ చేసి సంతగా అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా let's go. వీటికి ఏమంటారో తెలియదు కానీ చాలా మార్కెట్లలో ఇవి అమ్ముతుంటే చూసాను అనమాట. చాలా బాగున్నాయి. అయ్యో చిక్కుడు చెట్టు దగ్గర వేసారనమాట ఇలాగా. ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే ఉన్నారు, అన్నం తింటున్నారమ్మా. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇది భోజనం అయితే చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఎక్కడ ఇవి పెద్ద ఇవి అమ్మడానికేనా ఇప్పుడు సంత దగ్గర?
లేదు, అమ్ముతాను.
మీరే అమ్ముతారా? ఆహా.
ఇలా ఫోటో చేయడమా?
ఫ్రెండ్స్ ఇదిగోండి బీన్స్ అనమాట. ఇవి చాలా సంతల దగ్గర చూస్తూ ఉంటాం కదా, పెద్దమ్మ వాళ్ళు అయితే పుచ్చుతున్నారు అనమాట ఇవి. ఇంకా ఫ్రెండ్స్ ఇలా ఈ ఇల్లు అయితే చాలా బాగుంది నాకైతే. ఇది నేచురల్ నేచురల్ రంగులతో అయితే ఇలా చేసుకున్నారనమాట. ఇదిగో చాలా బాగుంది. ఇదిగో తర్వాత ఇక్కడ మనం రాగులు గట్రా ఇసురుకొచ్చు అనమాట. రాగులు ఇంకా పప్పు దినుసులు గట్రా ఇలాగ ఇసురుకొచ్చు అనమాట. బాగుంది ఇది. ఇక్కడ వీళ్ళు సంప్రదాయబద్ధంగా పూజలు గట్రా చేసుకుంటారనమాట. చూసారు కదా, ఇంటి ముందు పూజలు గట్రా ప్రతి ఇంట్లో చేసుకుంటారు. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ పోతవరం ఊర్లో అయితే ఒక ఒక ఫిఫ్టీ నుంచి ఒక సెవెంటీ హౌసెస్ అయితే ఉంటాయి అన్నమాట. అన్నీ కలిపితే ఒకే దగ్గర లేకుండా ఎవరి చేనుల దగ్గర అయితే వాళ్ళు నివాసాలు ఉంటా ఉంటారు కదా, అవన్నీ కలిపితే ఇంకా ఒక అలా ఉంటాయి అన్నమాట హౌసెస్. కానీ చాలా బాగుంటాయి. ఈ విలేజ్ అయితే ఇదనమాట. మెయిన్ రోడ్లో ఉన్నాను, సంతమేమో అటు బ్యాక్ సైడ్ జరుగుతుంది అనమాట. ఒకసారి ఈ ఊరంతా రౌండ్ కొట్టుకుంటూ అలా వెళ్ళిపోదాం, ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇలా పాక పైన అయితే ఇలాగా ఆరేసారనమాట ఉలువలు. అండ్ ఇక్కడ బీన్స్, చీరమాలు, చీరమాలు అన్నీ పెట్టారు. ఇందాక పచ్చి బీన్స్ చూపించాను కదా, ఆ బీన్స్లో ఈ ఎండి ఎండిపోయినవన్నమా ఎండిపోయినవన్నమాట ఇవి. ఇక్కడ ఎండుమిర్చి. ఈ తమ్ముడు నేనైతే ఊరంతా రౌండ్ కొడుతున్నాం. ఏ ఊరు తమ్ముడు? తమ్ముడు కొమ్మనూరు.
కొమ్మనూరేనే కొమ్మనూరు.
తమ్ముడిదైతే కొమ్మనూరు, ఇటు మఠం భీవరం గేసి అటు ఒక విలేజ్ అనమాట. ఇంకా నాతో పాటు ఎవరు లేదు కదా అని తమ్ముడు ఒంటరిగా తిరుగుతూ ఉంటే మేము ఇద్దరం అయితే తిరుగుదాం అనేసి డిసైడ్ అయిపోయాం, అందుకని తిరుగుతున్నాం. ఇదిగో ప్రతి ఇంటి దగ్గర మనకు పూజ గట్రా చేసుకుంటారు అనమాట.
ఇక్కడ కూడా ఉంది హౌస్ అయితే చాలా బాగుంది నిజంగా. ఇలానే కనిపెడుతున్నాయి అన్నమాట పూజలు చేసి. వీటికి సంకేతం ఏంటండి మామూలుగా? ఏ దేవుడికి ఆరాధిస్తారండి?
దేవుడికి ఆరాతి తీసా వీళ్ళని లక్ష్మీ దేవుడికి.
సూర్య భగవానుడికి ఆరాధిస్తారా పొద్దున్న? ఆహా. పొద్దున్న లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత మీ కార్యక్రమాలు మొదలు పెడతారు. ఓకే. ఆహా, ఓకే ఓకేనండి. ఇదిగోండి ప్రతి ఇంటికాడ ఇంక ఇలా పూజ కార్యక్రమాలు. హాయిరా పండు పెట్ట నీదేనా? ఇదే పెట్ట దగ్గర అయితే బొమ్మలు, చిన్న బొమ్మలు అతికిచ్చారనమాట. చాలా బాగుంది ఇది. మనవాడిది ఇది నీదేనా ఇది? ఎంతండి కేజీ నార్మల్గా? ఎన్ని అన్నీ బీన్స్ అనమాట పచ్చి. ఇవి అరవై అరవై రూపాయలు అంటే కేజీ.
అరవై కేజీ, అరవై కేజీ.
ఆహా, మీదేనా? ఎవరు కొనుక్కున్నారు?
లేదు, నేను కొనేసాను. నేను
మీరు కొన్నారా? ఆహా, మీదే ఊరండి?
ఈ ఊరే.
ఈ ఊరయ్యా? ఇప్పుడు అమ్ముతారా ఇవి?
ఇప్పుడే ఇది ఆకుమాడి కుటుంబం వస్తుంది.
ఓహో, రేపటికా? ఓకే. మార్కెట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. మనకు ఫస్ట్ ఎంట్రన్స్లోనే కళ్ళు, జీరికి కళ్ళు మామూలుగా లేదు. ఎంత బ్రో ఇది? ఎంత బ్రో ఇది? ఒకటి ఇరవయా ఇది? ఓహో. ఓ ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను కళ్ళు వేసేస్తున్నాను ఫస్ట్ ఎంట్రన్స్లోనే. ఫ్రెండ్స్ ఇదైతే జీరికల్లు అనమాట. ఇదిగో ఇలా తాగొచ్చు అను ఇలా తాగొచ్చు అనమాట. దీంతో తాగుతారనమాట. నీకు ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి చేశాను దీని గురించే. తాగొచ్చు ఇలాగా. సూపర్ ఉంది అసలు, తీయగా ఉంది. ఇంటికి పట్టుకెళ్తా కన్నా. ఆహా, ఎంత లీటర్? ఎంత? నలభై రూపాయలా? ఆహా, ఓకే ఓకే. ఎక్కడ చూసినా కళ్ళు మాత్రం మామూలుగా లేదనమాట. ఇక్కడ తాగుతున్నారు. ఇదేనమాట సంత. ఇంకా ఇటువైపు అటువైపు మార్కెట్ జరుగుద్ది అనమాట. ఇక్కడ బట్టల కొట్లు, ఇక్కడ కళ్ళు కొట్లు అయితే ఉన్నాయి. ప్రతి చోట కళ్ళు కొట్లే. ఇక్కడ తాగుతున్నారు అని వాళ్ళు అయితే కళ్ళు తాగుతున్నారు అనమాట ఇక్కడ. ఓకే, ఇక్కడ కూడా మనకు రెడీగా ఉందన్నమాట. ఎక్కడ చూసినా కళ్ళు కొట్లు మాత్రం మామూలుగా లేదు. ఎంత ఎంతండి లీటర్ మన దగ్గర? ఫిఫ్టీ రూపీసా? ఆహా, వన్ లీటర్ ఫిఫ్టీ అంట. ఓకే, ఇక్కడైతే పచ్చి చేపలు పచ్చి చేపలు అమ్ముతున్నారనమాట.
మరి తొంభై రూపాయలు అడిగితే మరి ముప్పై తొంభై రూపాయలు నీడుతాంగా.
ఇక్కడైతే లేడీస్ కావాల్సిన సామాన్లు ఉన్నాయి. మొత్తం అంతా సంత అదే, మామూలుగా లేదు కదా. ఇది ఎంతమ్మా వాట? ఇరవయా? ఓ, చిలకడ దుంపలు ఇరవై రూపాయలు అంట. వీళ్ళు పండించుకున్నాయి అనమాట. ఇగో పువ్వుల పుల్లలు ఇరవయా? ఈ డొక్కు ఇరవై రూపాయలు అంట. ఇదిగోండి ఈ చిన్న టమాటాలు ఎంతండి ఇది?
ముప్పై.
ముప్పై రూపాయలా? ముప్పై రూపాయలంట. ఈ సారి తీసుకొని తింటే మామూలుగా ఉన్నది. ఇదిగో ఈ సైజుకి ఈ సైజుకి చాలా డిఫరెంట్ ఉంది. ఇది కొంచెం పెద్ద సైజు, ఇది చిన్న సైజు. బీన్స్ అనమాట, పచ్చి బీన్స్, పచ్చి ఇరవై రూపాయలు అంటే ఈ డొక్కు బాగుంది. ఇదిగోండి చాలా పెద్ద చిక్కుడుకాయలు అనమాట, నాటు చిక్కుడుకాయలు. ఎంతండి వాట? ఇరవయా? నేను చూసారు కదా ఈ చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి వండుకుంటే. వాట ఇరవై రూపాయలు అంట ఇది. చాలా బాగున్నాయి. ఇం ఇదేదో దుంప ఉంది, ఇది కూడా ఇరవై రూపాయలు అంట. ఇది ఒకటి ఇరవై, బాగుంది ఈ దుంప. ఈ సంతకేమో ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోతున్నారు అనమాట. ఇంకా చుట్టుపక్కల ఊళ్ళ నుంచి వచ్చి పొగాకు ఇంకా బేరాలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు అమ్మ వాళ్ళకి అయితే, ఇప్పుడిప్పుడే వస్తున్నారనమాట జనాలు. ఇక్కడైతే గాజులు కొనుక్కుంటున్నారు అనమాట. ఇవన్నీ బట్టలు అనమాట, బట్టలు బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ. బట్టలు కొనుక్కొని అయితే సైజు కట్టి ఇక్కడ లాగించుకుంటున్నారు అనమాట. బాగుంది. ఇదిగో ఇక్కడ స్వెటర్లు అయితే అమ్ముతున్నారు. చుట్టుపక్కల విలేజ్ నుంచి వచ్చిన వెహికల్స్ అనమాట ఇవి. ఇక్కడ వచ్చి అయితే సంత అటువైపు జరుగుతుంది, పైకి పైకి జరుగుతుంది. ఇటువైపు వెహికల్స్ ఉన్నాయన్నమాట, వాళ్ళు వచ్చిన వెహికల్స్. ఇక్కడైతే ఈ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి అయితే మేకలకి కొన్నారనమాట. ఇవ్వండి చాలా మేకలు కొన్నారు. ఈ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కొన్నారండి. ఆహా, ఇవన్నీ ఎక్కడ పట్టుకెళ్తారండి?
గోకవరం.
గోకవరం అండి.
Okay okay. ఈ పక్కనే దారగడ్డ స్కూల్ ఉందన్నమాట ఇటువైపు. ఆ స్కూల్ దగ్గర ఇంక ఈరోజు హాలిడేస్ ఇచ్చారనమాట. స్కూల్ పిల్లలు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడ ఉన్నారు బస్ కోసం ఆ వెయిటింగ్. ఓకే, జనాలు మాత్రం మామూలుగా లేరు, ఫుల్ జనాలు వచ్చారనమాట పోతవరం సంత. ఈ సంత అయితే బాగానే ఉంది, బట్ ఏంటంటే అంత జనాలు ఏం రాలేదనమాట. రాలేదని కాదు కానీ ఇలానే జరుగుద్దేమో, ఫస్ట్ టైం కదా నేను మార్కెట్కి రావడం. ఇటువైపు అటువైపు జనాలు ఉంటారు అంతే, ఇంకా ఏముండదు. కానీ విలేజ్లో విలేజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే విలేజెస్లో వాళ్ళ సంప్రదాయమైన ఇల్లులు ఇవన్నీ భలే ఉన్నాయి. బట్ ఈ పోతవరం విలేజ్లో తర్వాత ఇంకా మిగతావన్నీ ఇంక ఇలా ప్రతి సంతలో ఉండేవి ఇక్కడ కూడా ఉన్నాయి అంతే, అంతకు మించి ఏం లేదు.